హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? తిరుపతి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడైతే నేను కొన్ని కొన్ని క్లిప్స్ అనేది తీసానండి. సో అవన్నీ కలిపి నేను vlogs కింద పెడదాం అనుకున్నాను. ఫస్ట్ డే ఎక్కడెక్కడికి వెళ్ళాము అనేది ఈ వ్లాగ్లో చూపిస్తున్నాను. కాకినాడ నుంచి మేము త్రీ ఫిఫ్టీకి తిరుమల ఎక్స్ప్రెస్కి అయితే వెళ్ళామండి. పోర్ట్ స్టేషన్ నుంచి ఉంటుంది త్రీ ఫిఫ్టీకి. అదే మనకి టౌన్లో అయితే త్రీ టెన్కి స్టార్ట్ అవుతుంది. సో మాకు పోర్ట్ దగ్గర కాబట్టి అక్కడి నుంచే వెళ్ళాము. ఈ ప్రయాణం కూడా సడన్గానే జరిగిందండి. యాక్చువల్గా టూ మంత్స్ బ్యాకే మేము టికెట్స్ అనేది బుక్ చేసుకున్నాం. బట్ మేము వెళ్ళే కొన్ని రోజుల ముందు నుంచి వార్ అనేది జరుగుతుంది. మే లెవెన్త్కి మేము టికెట్స్ అనేది బుక్ చేసుకున్నాం. ఒక ఫోర్ డేస్ ముందే మనకి హై అలర్ట్ అనేది పెట్టారు తిరుమలలో. సో ఇంట్లో అయితే వెళ్ళొద్దని చెప్తే డౌట్ డౌట్గా అనిపించింది ప్రయాణం అనేది. బట్ టికెట్స్ అనేది క్యాన్సిల్ చేయలేదు, చూద్దాంలే ఆ టైంకి ఎలా ఉంటుందో అని. మేము వెళ్ళే ముందు రోజు అంటే సాటర్డే టెన్త్ మేనా కన్ఫర్మ్ చేసేసారు వెళ్ళొద్దని చెప్పి. మేము కూడా ఫిక్స్ అయిపోయాం ఇంకా వెళ్ళట్లేదని చెప్పి. బట్ ఈవినింగ్ ఫైవ్కి మనకి కాల్పుల విరమణ అనేది జరిగింది. సో సెవెన్ ఆ టైంకి అయితే వెళ్ళండి పర్వాలేదని అంటే ఇంకా అప్పటికప్పుడు మేము ప్యాకింగ్ అనేది స్టార్ట్ చేసాం. నైట్ కొంచెం మార్నింగ్ కొంచెం ప్యాకింగ్ అనేది చేసుకునేటప్పటికి హడావిడి అయిపోయింది మా ప్రయాణం అనేది. అందుకే నేను స్టేషన్లో కానీ ట్రైన్లో కానీ క్లిప్స్ అనేది తీయలేదు. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అయితే మేము తిరుపతిలో దిగామండి. మాకు లెటర్ దర్శనం ఫోర్టీన్త్ వెన్స్డేకి అయితే ఉంది. త్రీ డేస్ కొండ మీద ఉండాల్సి ఉంటుంది. సో అందుకే మేము టోకెన్స్ అనేది వేయించుకొని ఆ దర్శనం బాగా జరిగితే ఇంకా లెటర్ని అయితే క్యాన్సిల్ చేసేసుకుందాం అనుకున్నాం. బట్ మనం నైట్ ఎయిట్ థర్టీ వరకు వెయిట్ చేయాలి, ఎందుకంటే నైట్ టైమే ఈ టోకెన్స్ అనేది వేస్తారు. ఒకవేళ నైట్ ఏమైనా మిగిలిపోతే టోకెన్స్ అనేది నెక్స్ట్ డే మార్నింగ్ కూడా వేస్తారంట. స్టేషన్ నుంచి బయటికి రాగానే టోకెన్స్ ఉన్నాయో లేదో అడిగామండి, లేవని చెప్పారు. సో లేవు కదా అని చెప్పి తిరుచానూరులో మా రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయా. వెళ్ళిన తర్వాత టోకెన్స్ ఉన్నాయి వెళ్ళమని చెప్పి కాల్ చేశారండి. బట్ మేము వెళ్ళేలోపు ఆ టోకెన్స్ అనేది ఉంటాయో అయిపోతాయో తెలియదు కదా, ఇంకా అందుకే నైట్ వేయించుకోవచ్చులే అని చెప్పి ఆగిపోయామండి. ఫస్ట్ డే మేము ఫ్రెష్ అప్ అయిపోయి కపిల తీర్థానికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా శిల్పారామం అండి. మా రిలేటివ్స్ ఇంటికి వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ శిల్పారామం ఉంటుంది. టెంపుల్కి వెళ్ళే దారిలో నేను అక్కడక్కడ కొన్ని క్లిప్స్ తీశాను. మీకు ఏమైనా బోరింగ్గా అనిపిస్తే స్కిప్ చేసేయండి. ఇక్కడ నుంచి మ్యూజిక్ అనేది యాడ్ చేస్తున్నాను చూడండి. సో టెంపుల్కి అయితే వచ్చేసామండి. శ్రీ కపిలేశ్వర స్వామి ఆలయం అని చెప్పి రాసి ఉంటుంది. దీని బ్యాక్ సైడ్ ఒక పెద్ద నంది ఉంటుంది. ఇది మనకి టెంపుల్ ఎదురుగానే ఉంటుంది, గార్డెన్ లాగా రోడ్ సైడ్ ఉంటుంది.
ఇక్కడ మనం ఆటో దిగిన తర్వాత లోపలికైతే నడవాలండి. లోపల చాలా టెంపుల్స్ ఉన్నాయి. సో ఫస్ట్ టైం చూడ్డాం కదా, నాకు కూడా తెలీదు. ఓన్లీ శివాలయం ఒకటే ఉంటుంది అనుకున్నాను, కానీ చాలా టెంపుల్స్ ఉన్నాయి. మేము వెళ్ళింది మండే రోజు అండ్ ఆ రోజు పౌర్ణమి కూడా. దానివల్ల ఏంటో తెలియదు కానీ స్పెషల్ పూజలు ఏవో జరుగుతున్నాయండి. బట్ క్రౌడ్ అయితే ఎక్కువగా లేదు. నేను ఈ టెంపుల్ చూసింది కూడా ఒక యూట్యూబ్ ఛానల్లోనేనండి. ఆశా సుదర్శన్ vlogs అనే ఛానల్లో నేను ఈ టెంపుల్ అయితే చూశాను. ఆ అక్క vlogs అయితే నేను చూస్తూ ఉంటాను. తను చూపించినప్పుడు ఈ టెంపుల్ నాకు చాలా బాగా నచ్చింది. ఎప్పుడైనా తిరుపతి వెళ్తే ఖచ్చితంగా ఈ టెంపుల్ అయితే చూడాలి అని చెప్పి అనుకునేదాన్ని. తను చూపించే టైంలో సంక్రాంతి కాబట్టి ఫుల్ రష్గా ఉండేదండి. అంత క్లియర్గా అయితే కనిపించేది కాదు. బట్ నేను వెళ్ళిన టైం అయితే చాలా ఖాళీగా ఉండడం వల్ల చాలా బాగా అనిపించింది టెంపుల్ అయితే. ఎంతవరకు వీడియోస్ తీయచ్చో అంతవరకు అయితే తీసానండి. మనకి టెంపుల్లో ఫోన్స్ అలౌ లేదని చెప్పి ఏం రూల్ లేదు, మనం ఫోన్స్ అయితే పట్టుకెళ్ళచ్చు. బట్ టెంపుల్ లోపలైతే వీడియోస్ అండ్ ఫొటోస్ తీయొద్దని చెప్పి రాసుందండి. వాళ్ళు రాసి పెట్టిన దానికన్నా మనం రెస్పెక్ట్ ఇచ్చి తీయకూడదని చెప్పి నేనైతే తీయలేదు. ఫస్ట్ ఎంట్రన్స్లోనే అభయాంజనేయ స్వామి వారి టెంపుల్ అయితే ఉంది. అలా కొంచెం ముందుకు వెళ్తే శ్రీ కపిలేశ్వర గార్డెన్స్ అని ఉంది. ఈ గార్డెన్లో దేవుళ్ళకి సంబంధించిన స్టోరీస్ అవి ఉన్నాయండి. చాలా బాగుంది గార్డెన్ అయితే. బట్ అందరినీ అలో చేస్తారా లేదా మాకు తెలీదు, మేము కూడా అడగలేదులేండి. ఈ గార్డెన్ ఎదురుగా ఇంకొక టెంపుల్ ఉంది. ఇదైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్.
ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఈ లోపలికి వెళ్తేనే కపిలతీర్థం అండి, అంటే కోనేరు. మనకి కొండ పైనుంచి కూడా వాటర్ అనేది కిందకు వస్తుంది. బట్ ఇప్పుడు సమ్మర్ కదా, అందుకే వాటర్ అనేది రావట్లేదు. బట్ వేరే సీజన్స్లో అయితే వాటర్ ఫ్లోటింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు ఒక చెట్టు చూపిస్తున్నాను కదా, దీని పేరు ఏదో చెప్పారండి, ఏదో దేవుడికి సంబంధించిన నేమ్ ఏదో ఉంది, బట్ నాకు గుర్తు రావట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదేనండి కపిలతీర్థం అంటే. సో మీకు అక్కడ కొండ దగ్గర బ్లాక్గా కనిపిస్తుంది కదా, అక్కడే మనకి వాటర్ ఫ్లోటింగ్ అనేది జరుగుతుంది. ఇక్కడ బోర్డు మీద లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ అని రాసి పెట్టింది కదా, అదైతే గృహలో ఉందండి. ఆ టెంపుల్ కూడా చాలా బాగుంది. కోనేరుకి లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుంది మనం వెళ్తుంటే. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, అదేనండి. ఇక్కడ కోనేరులో కాళ్ళు చేతులు కడుక్కుని డైరెక్ట్ శివాలయానికి వెళ్ళాం. అక్కడ నుంచి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి ఇంకా వేరే టెంపుల్స్ కూడా ఉన్నాయన్నాను కదా, అవన్నీ కూడా దర్శనం చేసుకున్నాము. టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఖాళీగా ఉండడం వల్ల ఏంటో తెలియదు కానీ చాలా పీస్ఫుల్గా అనిపించింది. అందులోనే మేము వెళ్ళింది మండే ఒకటి కదా, ఇంకా బాగా అనిపించింది. దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ శివలింగాలు అవి ఉన్నాయండి. మనం ఒకవేళ అభిషేకం చేయాలి అనుకుంటే చేసుకోవచ్చు. అలానే అభిషేకం చేసుకోవడానికి వీలుగా ఇక్కడ కుండలు అవి కూడా పెట్టారు. బట్ ఏంటంటే ఇక్కడ ట్యాప్ ఒకటే ఉందండి, అది కూడా చాలా సన్నగా పడుతుంది. చిన్న కుండ నిండాలంటే కూడా చాలా టైం పడుతుంది, అంత సన్నగా పడుతుంది దార అనేది. పోనీ కోనేటి దగ్గరికి వెళ్ళి తెచ్చుకుందామా అంటే కొంచెం దూరం ఉంది. ఇక్కడ కోతులు కూడా ఎక్కువ ఉన్నాయండి. బట్ ఎవరిని ఏమనట్లేదు, వాటి పని అవి చూసుకుంటున్నాయి. వాటి జోలికి ఎవరైనా వెళ్తేనే వాళ్ళని సీరియస్గా చూస్తున్నాయి తప్ప మిగతా వాళ్ళని అయితే ఏమనట్లేదు. ఇక్కడ ఒక కోతి ఎవరిదో పాపం అద్దం పట్టుకుని వచ్చేసిందండి. ఆ అద్దంలో తను తను చూసుకుంటుంది. కపిలతీర్థం నుంచి తిరుచానూరు అయితే వచ్చేసాం. ఇంకా అమ్మవారి దర్శనం కూడా చేసేసుకుని తర్వాత ఇంటికి వెళ్దామని అనుకున్నామండి. ఆటో దిగి వెంటనే అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఇంటి దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుందండి.
శ్రీ పద్మావతి అమ్మవారి పుష్కరిణి ఫుల్ బ్లీచ్ అయితే వేశారండి, అందుకే మనకి అంత క్లీన్గా అయితే వాటర్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, అదే మనకి మెయిన్ టెంపుల్ అండి. ఈ టెంపుల్లోకి అయితే మనకి ఫోన్స్ అనేది అలౌ చేయరు. మేము ఫోన్స్ అనేది కౌంటర్లో పెట్టేసి దర్శనానికి అయితే వెళ్ళామండి. మేము వెళ్ళిన టైంకి అమ్మవారి ఊరేగింపు అయితే వెళ్తుంది కోలాటంతో, అది కూడా నేను ఇక్కడ క్యాప్చర్ చేశానండి. ముందు మేము కోనేట్లో కాళ్ళు చేతులు కడిగేసుకున్న తర్వాత అప్పుడు దర్శనానికి అయితే వెళ్ళాము. ఒరిజినల్ మ్యూజిక్ అనేది పెట్టాలనుకున్నానండి, బట్ పెట్టచ్చో లేదో నాకు తెలీదు, అందుకే చిన్న క్లిప్ వరకు అయితే నేను మ్యూజిక్ అనేది పెట్టాను.
మేము వెళ్ళిన టైం అయితే చాలా మంచి టైం అనే అనుకోవాలి, ఎందుకంటే అమ్మవారిని స్వర్ణరథంలో అయితే ఊరేగిస్తున్నారు. మనం వెళ్ళేదే ఎప్పుడో ఒకసారి వెళ్తాం కదా, అలాంటి టైంలో ఇలాంటి అవకాశం అనేది రావడం చాలా అదృష్టం అనే చెప్పాలి. అమ్మవారి అలంకరణ అయితే చాలా బాగుందండి, డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగా అనిపించింది. సో మీకు కొంచెం దూరంగా ఉంది కదా అని చెప్పి జూమ్ చేసి చూపించానండి. క్లారిటీగా వచ్చిందా లేదా అనేది నాకైతే తెలీదు. సో మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అమ్మవారిని అయితే ఒకసారి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఫోన్ అనేది అలౌ చేయరని చెప్పాను కదా, అందుకే నేను ఇక్కడ వరకే వీడియో అనేది తీసానండి. ఇది ఈవినింగ్ సెవెన్ ఆ టైంకి అండి. అమ్మవారి సారిని పట్టుకుని వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందంట కొంచెం ముందర. సో అక్కడ వరకు ఈ సారి పట్టుకుని అమ్మవారిని అయితే తీసుకెళ్తున్నారు. సో ముందైతే మనకి ఏనుగులు వెళ్తున్నాయి కదా, వెనక అమ్మవారి ఊరేగింపు అయితే వస్తుందండి. మేమైతే మేడ మీద నుంచి చూస్తున్నామండి, అక్కడి నుంచే నేను వీడియో అనేది తీస్తున్నాను. సో చెప్పాను కదా, ఇంటి దగ్గర నుంచి మనకి టెంపుల్ అనేది చాలా దగ్గరగా ఉంటుందని. అదేనండి టెంపుల్. మనం మేడ మీద నుంచి చూసినా కనిపిస్తుంది, కిచెన్లో చూసినా కూడా కనిపిస్తుంది. వ్లాగ్ అనేది ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా ఫర్దర్ వీడియోస్ అనేది మీకు ముందుగానే నోటిఫికేషన్ అందుతుంది. Thanks for watching this channel.